హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నది కమెంట్స్లో చెప్పండి. ఈరోజైతే నేను ఆలుగడ్డ French Fries చేస్తున్నా. ఫస్ట్ మనం ఆలుగడ్డలు మొత్తం చెక్కు తీసుకొని పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఐస్ వాటర్లో ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉంచేసుకోవాలండి. అలాగే ముక్కలు ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలాగే ఉంచేసుకోవాలండి. వాటర్ అయితే గడ్డు కట్టకపోయినాయండి చూడండి. వాటర్లోకి వెళ్ళి మొత్తం ముక్కలు మొత్తం తీసేస్తున్నా. తీసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటరు గిన్నెలో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఆలుగడ్డలు మరీ మెత్తగా అయిపోతాయండి, ఎక్కువ ఉడకనివ్వద్దు. ఒకటే పొంగు వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి. చూపిస్తే చూడండి చూడండి మొత్తం చల్లారాలండి. ఇలా ఉడికేంత వరకు అయితే ఉంచుకోవాలి. రెండు స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ముక్కలకు పట్టేంత వరకు మంచిగా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలండి ముక్కలకు పట్టేంత వరకు. కొద్దిగా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. టూ టైమ్స్ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం అయితే లైట్గా వేయించుకోవాలి, తర్వాత సెకండ్ టైం మాత్రం గోల్డెన్ కలర్ అయితే రావాలండి, క్రిస్పీ క్రిస్పీగా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి వీడియో మొత్తం చూడండి కంప్లీట్గా. ఫస్ట్ అయితే తీస్తున్న ముక్కలు సెకండ్ టైం వేసానండి చూడండి. ఇలా గోల్డెన్ కలర్ అయితే రావాలి ముక్కలు. ఇలా వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ముక్కలకు మాత్రం ఖచ్చితంగా సాల్ట్ కొంచెం కారం అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కొంచెం టేస్ట్ ఉంటుందండి, కారం వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా బాగుంటాయి, ఇష్టంగా తింటారు. సాల్ట్ కొంచెం కారం. చాలా బాగుంటుంది. బాయ్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.